నమస్తే, welcome to our channel sr9tvtelugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. అసత్యము ఎంతో కాలం దాచలేము. నిజాన్ని ఎవరు దాచిపెట్టాలన్నా ఆగదు, అదేదో ఒక రోజు బయటకు వచ్చేస్తుంది. అదే జరిగింది chandrababu నాయుడు గారి విషయంలో. ఆయన ఏమంటారు, తనను తాను చాలా గొప్ప మేధావిగా చెప్పుకుంటారు. ఆయన ప్రపంచ మేధావి, ఏదో అదృష్టవశాత్తు ఆంధ్ర ప్రజలకు సీఎంగా ముఖ్యమంత్రిగా ఉన్నాను కానీ, లేదా నేను ప్రపంచాన్ని పరిపాలించేటువంటి నాలెడ్జ్ ఉన్నటువంటి ప్రపంచ నాయకుడిని ఆయనకు ఆయన చెప్పుకుంటుంటారు. కానీ అది ఎంతకాలం ఆగుతుంది? ఆ నిజం ఎప్పటికైనా తెలిసిపోతుంది. ఆయన నాలెడ్జ్ ఎంత, ఆయన మేధస్సు ఎంత, ఆయన తెలివితేటలు ఎంత అనేది బయటకు వచ్చేస్తుంటాయి. ఆగు, ఆయనకు ఆయనే ఆయన తెలివితేటలు ఎంతో, ఆయన నాలెడ్జ్ ఎంత ఉందో ఆయనకు ఆయనే చెప్పుకున్నారు. అన్నమయ్య జిల్లా సంబేపల్లిలో, అన్నమయ్య జిల్లా సంబేపల్లిలో ఇంకా ఆయన ఏమంటారు, విజనరీ 2047 విజనరీ అంటే మన రాష్ట్రాన్ని ఎక్కడికో తీసుకెళ్ళిపోతారట. ఎలా చేసేస్తారు? సింగపూర్ లాగా, చైనా లాగా, జపాన్ లాగా చేసేస్తారు. కానీ ఈ అన్నమయ్య జిల్లాలో ఆయనకు అంత నాలెడ్జ్ ఉందా, అంత టాలెంట్ ఉందా, నిజంగా అంత విజనరీ ఉందా అంటే ఇప్పుడు సందేహం వస్తుంది, సందేహాస్పదమే. ఎందుకంటే ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. అన్నమయ్య జిల్లా సంబేపల్లిలో మీటింగ్లో ఆయన మాట్లాడుతున్నప్పుడు పబ్లిక్ 6 హామీలను ఎప్పుడు అమలు చేస్తారని అడిగారు. రాష్ట్రానికి ఆదాయమే లేనప్పుడు హామీలను ఎలా అమలు చేస్తాము అని చెప్పి, మీకేమైనా ఆదాయాన్ని పెంచుకునే మా తెలుగు నాలెడ్జ్ ఉంటే కనుక, మీకు ఆదాయాన్ని పెంచుకునే మార్గం మీకు తెలిస్తే కనుక మీరు వచ్చి నాకు చెవిలో చెప్పండి అన్నారు chandrababu నాయుడు గారు. అంటే ఏంటి, ఆదాయం లేదు, ఆదాయాన్ని పెంచే శక్తి ఆయనకి లేదు, ఆదాయాన్ని పెంచే నాలెడ్జ్ లేదు, అంత తెలివితేటలు కూడా లేవని ఆయన చెప్పేస్తున్నారు. కానీ 6 హామీలు ఏమన్నారు ఎలక్షన్ సమయంలో? జగన్మోహన్ రెడ్డి గారు అప్పులను తెచ్చి సంక్షేమ పథకాలను ఇస్తున్నాడు, నేనైతే అంటే chandrababu నాయుడు గారు అయితే అప్పులు చేయకుండా సంపదను సృష్టించి తద్వారా ఆదాయాన్ని పెంచి ఆ ఆదాయంతో 6 హామీలను అమలు చేస్తామని చెప్పారు. సంపద సృష్టి, ఆయన 3 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు, సుదీర్ఘకాల రాజకీయ అనుభవం ఉంది. ఆ అనుభవాన్ని అంతా ఉపయోగించి అలా చేస్తామని ఆయన వాగ్దానం చేశారు, ప్రజలకి నమ్మించారు, ప్రజలు నమ్మారు, ఓట్లన్నీ వేశారు, 164 స్థానాలు కూటమి విజయం వచ్చింది. కానీ ఫలితం సంపద లేదు, సంపద సృష్టి లేదు, 6 హామీలు లేవు. అసలు ఆదాయం ఎలా పెంచాలో తెలియదు, సంపద ఎలా సృష్టించాలో తెలియదని ఆయనకు ఆయనే చెప్పుకున్నారు. ఇప్పుడు ఆయన టాలెంట్ మనం ఏమనుకోవాలి, ఎలా నమ్మాలి?
పోనీ ఒక ప్రజా శ్రేయస్సు కోసము, ప్రజల కోసము పనిచేసే ముఖ్యమంత్రి అయితే ఏమంటారు తెలుసా? అమ్మా, మీరు స్టేజ్ మీదకి వచ్చి ఆదాయాన్ని, రాష్ట్ర ఆదాయాన్ని పెంచే మార్గం ఏదుందో, మీకు తెలిసిన మార్గము, మీకు తెలుసున్నటువంటి విషయం ఏదుందో సభాముఖంగా చెప్పు అని చెప్తారు. అప్పుడు అది మంచి అయితే అందరితో డిస్కస్ చేసి ఇంప్లిమెంట్ చేస్తారు. కానీ chandrababu నాయుడు గారు ఏమంటున్నారు? ఆయన చెవిలో చెప్పాలంట. ఆయన చెవిలో చెప్తే అది మంచిది అని భావిస్తే, అది ఇంప్లిమెంట్ చేసినప్పుడు మంచి జరిగితే ఆయన మేధస్సు, ఆయన తెలివితేటలుగా చెప్పుకుంటారు. లేకపోతే అది వికటించింది అనుకోండి, జగన్మోహన్ రెడ్డి గారి కారణమని జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తాడు, ఆయన మీద వేసేస్తాడు. ఇది chandrababu నాయుడు గారు ఉపయోగిస్తున్నటువంటి టాలెంట్. ఇంకా ఆయన ఏమంటారు? అసలు సాఫ్ట్వేర్, అసలు హైదరాబాద్ మహానగరాన్ని క్రియేట్ చేసింది ఆయనంట, ఆ డెవలప్ చేసింది ఆయనంట. మరి ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పటికి క్యాపిటల్ లేని ఆంధ్రప్రదేశ్కి మరి ఎవరు చెప్పారో ఆయనకే వచ్చిందో నాలెడ్జో తెలియదు, కానీ అమరావతి అనే మహానగరాన్ని అక్కడ నిర్మిస్తానంటున్నారు. అది టెక్నికల్గా మంచిదా కాదా అనేది టెక్నికల్ టీం ఇంతవరకు సరిగా రిపోర్ట్ ఇవ్వలేదు. నిజంగా ఆయనకి అంత నాలెడ్జ్ ఉండి ఆయన అమరావతి నిర్మిస్తామంటున్నారా, వేరే ఎవరైనా చెవిలో చెబితే అమరావతి మహానగరాన్ని నిర్మిస్తామంటున్నారా? ఆయన సింగపూర్ చేయగలుగుతారా? ఇప్పుడు చేయలేరా? చైనా లాగా చేస్తారా? చేయలేరా? జపాన్ లాగా డెవలప్ చేస్తారా? చేయలేరా? ఎవరో చెవిలో చెప్తే అది వికటిస్తే ఆంధ్ర రాష్ట్ర ప్రజల పరిస్థితి ఏంటి? ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు ఏంటి? అసలు అక్కడ మరి అది ఇబ్బందులు కనుక వస్తే పెట్టుబడులు ఎవరో రాకపోతే, దావోస్ వెళ్ళారు పెట్టుబడుల కోసం, కానీ అమరావతిలో పెట్టుబడులు పెట్టడానికి ఎవరు ఇష్టం చూపించలేదు. ఒక్క కంపెనీ కూడా అమరావతికి రాలేదు. ఒట్టి చేతులతో తిరిగి వచ్చింది chandrababu నాయుడు గారి టీం అంతా. మరి ఇప్పుడు అమరావతిలో కనుక అది పరిస్థితి అనుకూలంగా లేకపోతే, పెట్టుబడులు ఎవరు ఎప్పుడు ఏ కంపెనీలు రాకపోతే భవిష్యత్తులో మరి అన్ని లక్షల కోట్లు అప్పులు చేసి అక్కడ అమరావతి మహానగరాన్ని నిర్మించిన తర్వాత అది లాభదాయకం కాకపోతే మరి ఆ అప్పులను తీర్చడానికి ఆంధ్రప్రదేశ్కి ఎన్ని సంవత్సరాలు పడుతుంది? ఎన్ని తరాల వారు వడ్డీలు కట్టాలి? అప్పుడు మరి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏంటి? మన రాష్ట్రం ఏమైపోతుంది? మరి చెవిలో ఎవరో చెప్తే చేశారా, లేకపోతే మీకు విజనరీ ఉంది చేశారా, ఉండి చేశారా? మీరే చెప్పాలి. మీకు అంత కాన్ఫిడెన్స్ ఉండి అంత నమ్మకం ఉండి చేస్తున్నారా, లేక సందేహాస్పదమేనా? ఇంకా ఆంధ్రప్రదేశ్ దైవాన్ని వికటిస్తే ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు అంధకారమే. కానీ మంచి జరగాలని కోరుకుందాం. రాష్ట్ర శ్రేయస్సు దృష్ట్యా అమరావతి రాజధానిని chandrababu నాయుడు గారు నిర్మిస్తున్నారు కాబట్టి మంచి జరగాలని కోరుకుందాం. కానీ ఏదైనా ఇబ్బంది అయితే మాత్రం అమరావతికి మరో రాజధాని, అప్పుల రాష్ట్రం కాబట్టి, అప్పుల్లో కూరుకుపోయిన రాష్ట్రం కాబట్టి chandrababu నాయుడు గారి మాటల్లో మరొక రాజధాని నిర్మించుకునేటువంటి కెపాసిటీ ఇంకా మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి రాదు. ఉన్నటువంటి అప్పులను తీర్చలేక, ఇంకొక రాజధాని నిర్మించుకోలేక ఆంధ్రప్రదేశ్ పరిస్థితి అగమ్యగోచరంగా కనిపించవచ్చు మంచి జరగకపోతే. అమరావతి కనుక సక్సెస్ అయితే chandrababu నాయుడు గారు చరిత్రలో ఉండిపోతారు. అది వికటిస్తే అప్పుడు కూడా chandrababu నాయుడు గారు చరిత్రలో ఉంటారు. ఏది ఏమైనప్పటికీ అంతిమంగా ఆంధ్ర ప్రజలకు మంచి జరగాలని కోరుకుందాం. మరిన్ని వార్తా విశ్లేషణలతో sr9tvtelugu మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me.